పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలు వస్తాయంటే చాలు జనం ఎగబడిపోతారు. అదే 7-8 రెట్లు అధిక లాభాలు ఇస్తామంటే ఊరుకుంటారా? క్యూ కడతారు. పైగా మీరు డబ్బులు కట్టిన మరుసటి రోజు నుంచే వారంలో 3 రోజులు కొంత డబ్బు వెనక్కు తీసుకునే వెసులుబాటు ఉంటే ఇక ఆగుతారా? డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టరు. బంగారం తాకట్టు పెట్టైనా, ఇంట్లో ఉన్న వస్తువులు అమ్మైనా ముందు వెనక చూసుకోకుండా తెచ్చి వారి చేతుల్లో పోస్తారు. ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకున్న మోసగాళ్లు సరిగ్గా ఇదే పాచిక విసిరారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు సమీప జిల్లాల్లో కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు.
ప్రజల ఆశలను ఆసరాగా చేసుకుని బ్యాంకు ఖాతాల్లోని సొమ్మంతా సైబర్ నేరగాళ్లు ఓవైపు దోచేస్తుంటే యాప్లో పెట్టుబడులు పెట్టండి, 10 రెట్లు లాభాలు వస్తాయంటూ నమ్మించి మోసం చేస్తోన్న దాఖలాలు మరోవైపు వెలుగు చూస్తున్నాయి. మేం చెప్పిన యాప్లో మీరు కొంత డబ్బు చెల్లిస్తే రోజువారీగా మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు వేస్తామని నమ్మించి మోసం చేసి కోట్లు దండుకున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎల్ఎఫ్ వర్క్ మనీ పేరిట ఓ యాప్ తయారు చేయించి పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టుబడి పెట్టించుకుని నిర్వాహకులు బోర్డు తిప్పేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. బాపట్ల జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రానికి చెందిన తూతిక నాగాంజనేయులు స్థానికంగా ఫ్యాన్సీ షాప్ నిర్వహిస్తుంటాడు. అతనికి ఒడిశాకు చెందిన కొందరు వ్యక్తులు ఈ ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ను పరిచయం చేశారు. తొలుత 2400 యాప్లో జమ చేస్తే రోజుకు 72 రూపాయల చొప్పున 9 నెలల పాటు ఇస్తామన్నారు. అలాగే 6000 జమ చేస్తే రోజుకు 350, 12,000 జమ చేస్తే రోజుకు 725 చొప్పున మీ బ్యాంకు ఖాతాలో వేస్తామని తెలిపారు. తొలుత కొంత డబ్బులు తిరిగి ఇవ్వడంతో ఆయనతో పాటు చాలా మందితో యాప్లో డబ్బులు డిపాజిట్ చేయించారు. ఇది పెద్ద ఎత్తున ప్రచారం కావడంతో చీరాల, ఇంకొల్లు ప్రాంతాల్లో ప్రత్యేక కార్యాలయాలు ఏర్పాటు చేసి మరీ డబ్బులు వసూలు చేశారు. రామాపురం తీరంలో ఇటీవల ఓ రిసార్ట్లో భారీ విందు ఏర్పాటు చేసి డిపాజిటర్ల సమావేశం సైతం నిర్వహించారు. బాగా నమ్మకం కుదరడంతో చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు ప్రాంతాల్లో బంగారం తాకట్టు పెట్టి మరీ డిపాజిట్లు చేశారు. రోజువారీగా బ్యాంకు ఖాతాలో వారు వేసే సొమ్ము ప్రతి మంగళ, బుధ, గురువారాల్లో విత్డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించారు.
ఎల్ఎఫ్ 24,000 కడితే ఒక 13 రోజుల తర్వాత నెలకు 3,000 వస్తాయి, రోజుకు 3,000 వస్తాయి, అట్లా 6 నెలలు వస్తాయి.
అని చెప్పారు. చాలల్లో లాసులు వచ్చినాయి కదా, ఏదో 24,000 కడితే ఓ 4 లక్షలు వస్తాయి 6 నెలలని ఆశపడి కట్టామంతే. ఇంకా వెంటనే మేము కట్టాము, వెంటనే అక్కడి నుంచి సిస్టమ్ ఆగిపోయింది, రావట్లేదు ఏమి. ఆ రోజే 5,000 రిటర్న్ అవుతాయి, ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ రోజు 3,000 వస్తాయి అంటే సరే చాలల్లో నష్టపోయాం కదా, ఏదో కొంతలో కొంత ఇది అని కట్టాం.
తొలుత చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టిన వారికి డబ్బులు నిర్వాహకులు చెల్లించడంతో అత్యాశతో ఒక్కొక్కరు లక్షల్లో డిపాజిట్లు చేయడం మొదలుపెట్టారు. ఓ విద్యార్థి తన వద్ద డబ్బులు లేకుంటే ఏకంగా ల్యాప్టాప్ అమ్మి మరీ 50,000 డిపాజిట్ చేశాడు. మరికొందరు బంగారం తాకట్టు పెట్టి మరీ తెచ్చి పెట్టుబడి పెట్టారు. కోట్లాది రూపాయలు దండుకున్న నిర్వాహకులు బోర్డు తిప్పేశారు. తిమ్మసముద్రానికి చెందిన తూతిక నాగాంజనేయులు కుటుంబంతో సహా గ్రామం విడిచి పరారవ్వడంతో బాధితులు లబోదిబోమంటున్నారు.
నేను ఎల్ఎఫ్ అనే యాప్లో, ఎర్నింగ్ యాప్లో నేను దాదాపు 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టాను. అది మొన్న గత 2 రోజులుగా పనిచేయటం లేదు. దీనిలో అందరూ పాపం రైతులు అందరూ బంగారాలు తాకట్టు పెట్టి వడ్డీలకు తీసుకొచ్చి అందరూ తాకట్టు పెట్టిన తర్వాత అందరూ జనాలందరూ మోసపోయారు. దాదాపు మా ఊర్లో ఓన్లీ మా ఊర్లోనే 5 కోట్ల వరకు అందరూ నష్టపోయారు. ఇది ఇంకోలో వ్యాప్తి చెందింది, నరసరావుపేట వ్యాప్తి చెందింది, చీరాల వ్యాప్తి చెందింది, అన్ని ఊర్లలో వ్యాప్తి చెందుతుందండి ఇది.
ఎల్లప్పకు డబ్బులు కట్టమన్నాడు, మేము కట్టాము. దీనికి మరి బాధ్యత ఇవన్నీ ఎవరంటే నేనేనయ్యా, ఇబ్బంది లేదు, నేను ఊర్లో ఉంటాను, మీరు కట్టండి, మీకు 12 రోజుల తర్వాత రోజుకు 3000 రూపాయలు డబ్బులు వస్తాయి, పొలాలు వేసి నష్టపోయినారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు, దీని పూర్వకంగా మీరు సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ మాకు డబ్బులు నేను మేనేజర్ ఏపీ మొత్తానికి, మరి మా డబ్బులు పోతే పరిస్థితి ఏంటంటే మీ డబ్బులు రూపాయలు సహా నేను కడతాను, ఇబ్బంది లేదు, మీకు మీరు వేసుకోండి, మీకు 12 రోజుల తర్వాత రోజుకు 3000 కాడికి 6 నెలలు వస్తాయి, మీరు పెట్టిన పొలాల నష్టం అంతా ఇందులో మీరు కవర్ చేసుకోవచ్చు అని మాకు మాటలు చెప్పాడు.
యాప్ సేవలు నిలిచిపోవడంతో పాటు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తుండటంతో బాధితులకు ఏం పాలుపోవడం లేదు. ఒక్కొక్కరు 2-3 లక్షల వరకు డిపాజిట్ చేశారు. ఇప్పటి వరకు ఇలాంటి మోసాలు ఎన్నో జరిగినా పదే పదే అవగాహన కల్పిస్తున్నా ప్రజలు మాత్రం అత్యాశకు పోయి మోసపోతున్నారని పోలీసులు తెలిపారు. అధిక వడ్డీలు, రెట్టింపు లాభాలిస్తామంటే నమ్మొద్దని హెచ్చరిస్తున్నారు.